ధరణి పెండింగ్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారి స్థాయిలో పరిష్కారం కావలసిన ధరణి సమస్యల కోసం CCLA chief commissioner Naveen Mittal circular జారీ చేశారు. ధరణి కమిటీ సూచనల మేరకు మార్గదర్శకాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ ఏడాది ఫిబ్రవరి 28న CCLA ఇచ్చిన సర్క్యులర్కు లోబడి సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేశారు. అదనపు కలెక్టర్ స్థాయిలో మ్యూటేషన్, పట్టాదార్ పాస్బుక్స్, నాలా కన్వర్షన్, పట్టాదార్ పాస్ పుస్తకంలో సవరణలు చేయాలని వివరించారు. అందులో పట్టాదార్ పాస్ పుస్తకంలో పేరు మార్చేటప్పుడు ఖచ్చితంగా మార్గదర్శకాలను అనుసరించాలని నిర్దేశించారు. తహసీల్దార్ దరఖాస్తులను పరిశీలన చేసి ఆర్డీఓకు పంపాలని చెప్పారు. అటు ఎంఆర్ఓ నుంచి వచ్చిన దరఖాస్తులను సమగ్ర పరిశీలన చేసి అదనపు కలెక్టర్కు ఆర్డీఓ అప్లోడ్ చేయాలని సూచించారు. అనంతరం అదనపు కలెక్టర్లు దరఖాస్తులను పరిశీలించి ఆమోదించడం లేదంటే తిరస్కరించాలని స్పష్టం చేశారు. దరఖాస్తు తిరస్కరిస్తే ఎందుకు తిరస్కరిస్తున్నారో స్పష్టం చేయాలని CCLA తమ సర్క్యులర్లో వివరించారు.